హలో, నేను Missus Rao. Lady Don Aruna case విచారణ చాలా మందకొడిగా సాగుతుంది. ప్రస్తుతం ఒంగోలు జైల్లో ఆవిడ ఉన్నారు. ఆవిడ్ని విచారించడానికి కానీ లేదా ఆవిడ దగ్గర నుంచి మరింత సమాచారాన్ని రాబట్టడానికి కానీ ఆవిడకు ఉన్నటువంటి రెండు మొబైల్స్ను ఓపెన్ చేయాలి. ఆవిడ పాస్వర్డ్ చెప్పట్లేదు. పోనీ పోలీసులు ఆ పాస్వర్డ్ని కనుగొని దాంట్లో ఉండేటువంటి డేటాని తీయడానికి సందేహిస్తూ ఉన్నారు. కోర్టు అనుమతితోటే వీటిని తీయాలి అనేటువంటి ఉద్దేశంతో కోర్టులో పిటిషన్ వేయబోతూ ఉన్నారు. గతంలో ఏ కేసులో కూడా ఇంత నిదానంగా విచారణ కొనసాగలేదు. కేవలం నెల్లూరు డాన్ అరుణ విషయంలో మాత్రమే చాలా నెమ్మదిగా కొనసాగుతుంది. దానికి కారణం ఏంటంటే ఒక ఐపీఎస్, ఒక పోలీస్ ఉన్నతాధికారి, ఒక అడిషనల్ ఎస్పీ ఉన్నారు ఈ కేసులో. ఆవిడ డేటా ఓపెన్ చేస్తే వాళ్ళిద్దరూ ఉన్నటువంటి ఫోటోలు, వీడియోలు బయటపడతాయి అనేటువంటి ఒక చర్చ పోలీస్ వర్గాల్లో జరుగుతుంది. ఇక రాజకీయ వర్గాల్లో అయితే పెద్ద దుమారమే లేగుతోంది. ఆవిడ అనేక మంది పొలిటీషియన్స్ని కలిశారు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ట్రావెల్ అవుతూ తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళని, బీజేపీలో ఉండేటువంటి వాళ్ళని, జనసేనలో ఉండేటువంటి వాళ్ళని కూడా ఆవిడ కలిశారు. అయితే సాన్నిహిత్యంగా ఎవరెవరితో ఉన్నారు ఆవిడ అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం. అది బయటకు రావాలంటే, అది నిర్ధారణ కావాలంటే ఆవిడ మొబైల్ ఓపెన్ కావాలి. ఆ మొబైల్లో కొన్ని వందల ఫోటోలు, వీడియోలు ఉన్నాయి అనేది పోలీసులు ఇప్పుడు అనుమానిస్తున్నారు. వాటిని ఓపెన్ చేస్తే ఎవరి బతుకు బయటపడుతుందో తెలియనటువంటి ఆందోళన నెలకొంది. తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం నెల్లూరు జిల్లాకు సంబంధించి సూళ్లూరుపేటక సూళ్లూరుపేటకి నియోజకవర్గం పరిధిలో ఉండేటువంటి ఒక కూటమి నేత ఆవిడతో సన్నిహితంగా ఉండేవాడు. అలాగే ఒక కాలేజీకి సంబంధించినటువంటి ఓనర్, అతనితోటి కూడా ఈవిడ సన్నిహితంగా ఉండేవాళ్ళు. వీళ్ళిద్దరితోటి సన్నిహితంగా ఉండేటువంటి ఫోటోలు మొబైల్స్లో ఉన్నాయి అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు ఆ న్యూసే సోషల్ మీడియా వేదికగా స్ప్రెడ్ అవుతుంది, వైరల్ అవుతుంది, వైరల్ అవుతున్నటువంటి న్యూస్. ఇవే కాదు, అనేక మందివి ఉన్నాయి అని చెప్పి చెబుతూ ఉన్నారు. అవన్నీ బయటికి రావాలంటే కనుక ఆవిడ కాల్ డేటాని ఓపెన్ చేయాలి. ఆ కాల్ డేటాని మొత్తాన్ని బయటికి తీయాలి. కాల్ డేటాని బయటికి తీస్తే అప్పుడు అసలు ఈవిడ ఎవరెవరితోటి ఏ విధంగా ఉండేవాళ్ళు, ఎవరెవరితోటి సాన్నిహితంగా ఉండేవాళ్ళు, ఎవరెవరితోటి ఆర్థికపరమైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నారు, ఎవరెవరితోటి ఈ దందాలు చేశారు అనేది బయటికి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రాథమికంగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం, ప్రాథమికంగా వైరల్ అవుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం సోషల్ మీడియాలో ఒక ఇద్దరిని ఈవిడ టీం చంపేసింది, వాటిని సహజ మరణాల కింద చిత్రీకరించారు అని చెప్పి అనుమానిస్తున్నారు పోలీసులు. ఈవిడ దందాలు చేయడానికి ఒక ప్రత్యేకమైన టీం ఉండేదట. కిడ్నాపులు చేయటం, బెదిరించటం, ఇలాంటివన్నీ ఆవిడ చేస్తూ ఉండేవాళ్ళు. ఆవిడ దైనందిన జీవితం కూడా అదేను. ఆవిడ స్టార్టింగ్లో ఒక ఎస్పీ తోటి సాన్నిహిత్యంగా ఉండేది, ఆ తర్వాత ఏఎస్పీ తోటి సాన్నిహిత్యంగా ఉండేది. వీళ్ళిద్దరి యొక్క సాన్నిహిత్యం కారణంగానే మిగతా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆవిడ్ని గౌరవిస్తూ ఆవిడ ఆవిడ ఏ దందాలు చేసినా సహకరిస్తూ వచ్చి వచ్చేది అనేది కూడా ఇప్పుడు పోలీసులు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ఇదంతా కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి దందా వ్యవహారం. ఈవిడ ఒక డాన్గా ఆ నాలుగు సంవత్సరాల్లోనే ఎదిగారు అని చెప్పి కూడా చెప్తున్నారు. దీనికి కారణం రౌడీ షీటర్ శ్రీకాంత్ తోటి పరిచయాలు. ఈ రౌడీ షీటర్ శ్రీకాంత్ తోటి పరిచయాలతో పాటు ఆవిడ తనదైనటువంటి శైలిలో కొన్ని కోట్ల రూపాయలు ఆర్జించారు. ఆవిడ ఎవరిని కలిసినా కానీ ఫోటోలు తీసుకునేది, అలాగే సాన్నిహిత్యం ఏర్పడిన తర్వాత వీడియోలు తీసుకునేది అనేది కూడా ఇప్పుడు పోలీసులు అనుమానిస్తున్నారు. అంటే కొన్ని వందల మందికి సంబంధించినటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ ఉన్నాయి. అవి కనుక బయటపడితే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు ఎంతమంది ఆవిడ వలలో పడ్డారు, కూటమిలో ఉండేటువంటి వాళ్ళు ఎంతమంది బయట ఎంతమంది ఆవిడ వలలో చిక్కుకున్నారు అనేది కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఆవిడ నేపథ్యం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ నేపథ్యం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోటే ఆవిడ ట్రావెల్ అయ్యారు ఎక్కువగా. పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఆవిడ ప్రెస్ మీట్లు కూడా పెట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని అనేక విమర్శలు కూడా చేశారు. రాజమాత అంటూ, నెల్లూరు రాజమాత అంటూ ప్రశాంత్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఆవిడ చేసినటువంటి వీడియోలు, ఆవిడ ప్రెస్ మీట్లు ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి ఒక్కోటి ఒక్కోటి. అసలు ఈవిడ లైఫ్ నేపథ్యం చూస్తే pure black and white cinema. ఆ తర్వాత ఈమె మేకప్లతోటి కలర్ఫుల్ సినిమాగా మారిపోయారు ఆవిడ. దీని అంతటికీ కారణం ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి. ఆ ఐఏఎస్ అధికారి గోవాకి తీసుకెళ్లారు. అలాగే ఒక ఐపీఎస్ అధికారి కూడా గోవాకి తీసుకెళ్లారు. గోవా ట్రిప్పులు ఈ కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లతోటి ఆవిడ వెళ్ళడం అనేది ఆవిడకి హాబీ. అలాగే కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఆవిడతోటి వెళ్ళి లాంగ్ డ్రైవ్లకి అలాగే గోవాలకి వెళ్ళి ఎంజాయ్ చేయటం అలవాటు పడ్డారు. వాళ్ళ పరిచయాలతోటి వాళ్ళ పరిచయాలతోటి ఆవిడ ఏది కావాలంటే అది ప్రభుత్వంలో చేసేవాళ్ళు. ఆ పరిచయాలే ఇప్పుడు పెరోల్ శ్రీకాంత్కి ఇవ్వడానికి ఉపయోగపడ్డాయి. ఆ విషయం బయటికి రాగానే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అలర్ట్ అయిపోయి పెరోల్ని అయితే రద్దు చేశారు.
కానీ పెరోల్ రద్దు చేసినప్పటికి కూడా ఈ పెరోల్ రద్దు చేయడం వెనక ఉన్నటువంటి కథ ఏంటి అనే దాని మీద ఇప్పుడు విచారణకు ఆదేశించారు హోంశాఖ మంత్రి అనిత గారు. ఆ నివే విచారణకు ఆదేశించి కూడా ఫోర్ డేస్ అవుతుంది. ఇప్పటి వరకు ఆ నివేదిక ఏంటి అనేది బయటికి రాలేదు. దానికి కారణం ఏంటంటే అసలు పెరోల్ ఇచ్చే ముందు హోంశాఖ మంత్రికి తెలియకుండా ఎవరు. ఆవిడేం చెప్తున్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు సిఫారసు చేసిన కారణంగా నేను ఇచ్చానని చెప్తున్నారు. హోమ్ సెక్రటరీ జీవో ఇచ్చారు, ఆ జీవో ఎందుకు ఇచ్చావని అంటే కీలకమైనటువంటి ఐఏఎస్ అధికారి నాకు చెప్పారు, ఆయన చెప్పిన దాన్ని నేను శిరసావహించి ఇవ్వాలి కదా అందుకు ఇచ్చానని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల నడుమ అసలు ఎంతమంది ఈవిడ వలలో పడిపోయారు, ఎంతమందిని ఈవిడ ట్రాప్ చేశారు, ట్రాప్ చేసి ఎన్ని కేసుల్లో, ఎన్ని దందాల్లో, ఎన్ని సెటిల్మెంట్లో ఈవిడ ఉన్నారు అంటే వందలాది కేసుల్లో ఈవిడ ఉన్నారని చెప్పి ఇప్పుడు బయటపడుతుంది. తాజాగా ఆవిడ మీద కేసులు పెట్టే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. ఆవిడ బాధితులు ఎవరెవరు అనేది కూడా బయటకు వస్తున్నటువంటి క్రమంలో కూటమి నేత ఎవరు, ఆ కూటమి నేతతో పాటు ఇంకా ఎంతమంది ఆవిడ వలలో చిక్కున్నారు అనేది మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు ట్రోల్ చేయొచ్చు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేపథ్యం ఉన్నటువంటి ఈవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో ఎక్కువగా సాన్నిహిత్యంగా ఉండేవాళ్ళు అని చెప్పి చెబుతున్నారు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటీవల బీజేపీలో చేరినటువంటి ఒక వ్యక్తే ఇప్పుడు ఆ కూటమి నేత అని అంటున్నారు. ఆ కూటమి నేత ఎవరు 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 అని చెప్పి అంటున్నారు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీలో చేరి ప్రస్తుతం బీజేపీలో కొనసాగుతున్నటువంటి కూటమి నేత, ఆయనకు సంబంధించినటువంటి వీడియోలు ఉన్నాయి ఆవిడ దగ్గర అని ప్రాథమికంగా తెలుస్తుంది. ఈ కేసు విచారణ జరిగితే కనుక రాజకీయ ప్రకంపనలు అలాగే బ్యూరోక్రాట్స్లో ప్రకంపనలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఆ కేసుని పకడ్బందీగా విచారిస్తారా, లేదంటే బ్యూరోక్రాట్స్ చాలామంది అలాగే పొలిటీషియన్స్ చాలామంది రోడ్డును పడే అవకాశం ఉంది కాబట్టి ఈ కేసుని ప్రాథమిక దశలోనే నలిఫై చేస్తారా అనే దాని మీద మీరు అభిప్రాయం వ్యక్తం చేయొచ్చు. Thank you.